బ్రో తర్వాత పూర్తిగా సినిమాలకే పరిమితమయ్యాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మళ్ళీ ఆయన నుంచి వస్తున్న సినిమా హరిహర వీరమల్లు. 5 ఏళ్ల కింద మొదలైన ఈ యొక్క సినిమా ఎన్నో కష్ట నష్టాలు పడి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక మరి పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగానే ఈ యొక్క మూవీ అదిరిపోయింది. ఇక ఈ యొక్క మూవీని క్రిష్ జాగర్లముడి, జ్యోతి కృష్ణ సంయుక్తంగా నిర్మించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా బాబీ డియోల్ కీలక పాత్ర పోషించారు. ఇక సునీల్, నాజీర్, అనసూయ భరద్వాజ్, సత్యరాజ్ తదితరులు కీలక పాత్ర పోషించడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీకి ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూర్చడం జరిగింది. ఇక ఈ యొక్క మూవీని మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏ దయాకర్ రావు, ఏఎం రత్నం అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించడం జరిగింది. ఇక మూవీ విషయానికి వస్తే వీరమల్లు ఓ దొంగ రాబిన్ హుడ్ తరహాలో పెద్దవాళ్లను కొట్టి పేదవాళ్లకు పెడుతూ ఉంటాడు. అలాంటి సమయంలో వీరమల్లుకు ఓ దొర నుంచి పిలుపు వస్తుంది. అక్కడే పంచమిని చూసి ఇష్టపడతాడు వీరమల్లు. తనను దొరల చెర నుంచి తప్పించాలి అంటూ పంచమి కోరడంతో సరే అంటాడు వీరమల్లు. ఇక అదే సమయంలో కుతుబ్షాల నుంచి వీరమల్లుకు కూడా పిలుపు వస్తుంది. ఎర్రకోటలో నెమలి సింహాసనం మీద ఉన్న కోహినూరు వజ్రాన్ని దొంగిలించి తీసుకురావాలి అంటూ కుతుబ్షా ప్రభు వీరమల్లును కోరతాడు. ఆ నెమలి సింహాసనం మీద నరరూప రాక్షసుడు అయిన ఔరంగజేబ్ కూర్చొని ఉంటాడు. మతం మారకపోతే పన్ను కట్టాల్సిందే అని హిందువులను హింసిస్తాడు. అలాంటి వాడి సింహాసనం మీద నుంచి కోహినూరు వజ్రం కోసం తన దండుతో ఢిల్లీ బయలుదేరుతారు వీరమల్లు. ఆ తర్వాత ఏమైంది, ఆ వజ్రాన్ని చేరుకున్నాడా లేదా అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన దర్శకధీరుడు రాజమౌళి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ అలాగే మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా కీరవాణి అన్న అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా యొక్క ఎమోషనల్ సీన్స్ కానీ అలాగే ఇంటర్వెల్ ముందు వచ్చిన సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. క్లైమాక్స్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఇక పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ దర్శకధీరుడు రాజమౌళి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.